మీకు ఒంట్లో బ్లడ్ తక్కువగా ఉందా? మీరు కలర్ ఇంప్రూవ్ అవ్వాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీకు ఈ జ్యూస్ ఎలా చేసుకోవాలో చెప్తాను రండి. Welcome back to my channel Jessica kallempudi. ఈ juci కి కావాల్సింది ఒక దానిమ్మ, ఒక క్యారెట్, ఒక యాపిల్, బీట్రూట్, బెల్లం తీసుకున్నానండి. ఇవన్నీ పీల్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తాను. కట్ చేసి మీ దగ్గర జ్యూసర్ ఉంటే జ్యూసర్తో తీసుకుని, నా దగ్గర జ్యూసర్ లేదు, మిక్సీ పట్టేసాను అనమాట. మిక్సీ పట్టేసి వీటిని శుభ్రంగా వడకట్టేసాను. నాకు ఒకనొక టైంలో బ్లడ్ చాలా తక్కువ అయిపోయిందండి, సిక్స్ పాయింట్స్కి వచ్చేసింది. డాక్టర్ని కన్సల్ట్ చేశాను. అప్పుడు నేను చేసినప్పుడు మెడిసిన్ రాసి ఈ ఫ్రూట్స్ ఇలా క్యారెట్ తిను, బీట్రూట్ తిను, ఇవి ఇలాగా అని అన్నీ చెప్పారు. అప్పుడు నేను అనుకున్నాను రెగ్యులర్గా ఇలా చేయాలంటే కష్టమే అని చెప్పేసి నేను రెగ్యులర్గా వన్ మంత్ ఈ జ్యూస్ యూజ్ చేశానండి. సిక్స్ పాయింట్స్ ఉన్న బ్లడ్ నిజం చెప్తున్నానండి, టెన్ పాయింట్స్కి అయింది మళ్ళీ చెక్ చేసుకుంటే. ఆ తర్వాత నేను కంటిన్యూగా త్రీ మంత్స్ చేశానండి. ఆ తర్వాత అప్పుడప్పుడు వీక్లో టూ టైమ్స్ తాగడం మొదలుపెట్టాను. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా హెమోగ్లోబిన్ తక్కువగా ఉంటే జ్యూస్ చేసి ఇవ్వండి. అలాగే కలర్ కూడా స్కిన్ గ్లో అవుతుందండి ఈ జ్యూస్ వల్ల. తల కూడా మనకి ఒంట్లో హెమోగ్లోబిన్ తక్కువ అయిపోతే హెయిర్ ఫాల్ కూడా అవుతుందన్నమాట. ఇలా చేసి తాగడం వల్ల హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది. దీన్ని చాలామంది ఏబీసీ జ్యూస్ అని కూడా అంటారండి. నేనైతే బెల్లం వేసుకున్నాను, ఎందుకంటే ఐరన్ ఉంటుంది కాబట్టి. ప్రతిరోజు బెల్లంతో అంటే తినలేం కదా, మర్చిపోతూ ఉంటామన్నమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీ పిల్లలకు కూడా ఇవ్వండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జ్యూస్ అయితే టేస్ట్ చాలా చాలా బాగుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.